యలమంచిలి నియోజకవర్గంలో byra foundation అధ్యక్షులు బైరా దిలీప్ పర్యటన దిగ్విజయంగా కొనసాగుతోంది. పర్యటనలో భాగంగా ఎక్కడికక్కడ ప్రజలతో మమేకమై వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. వారికి భరోసా కల్పిస్తూనే తాను అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో ప్రజల కోసం ఏం చేయబోయేది చెబుతున్నారు. ఇప్పటికే byra foundation ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న దిలీప్ చక్రవర్తి ప్రజల కోసం మరింత సేవ చేయాలన్న తలంపుతోనే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చినట్లు పేర్కొన్నారు. ఆర్థిక స్తోమత లేక చదువుకోలేకపోతున్న ఎందరికో చదువు చెప్పించిన అన్నగా, మరెందరికో వైద్య ఖర్చులు భరించి ప్రాణాలు నిలిపిన ఆపద్బాంధవుడుగా పేరు తెచ్చుకున్నారాయన. తాను పుట్టిన నేలకు ఎంతో కొంత సేవ చేసి రుణం తీర్చుకోవాలన్నదే తన ముఖ్య ఉద్దేశంగా ప్రజల ముందుకొచ్చారు బైరా దిలీప్. ఇకపోతే యలమంచిలి నియోజకవర్గంలోని మునగపాక మండలం మునగపాక గ్రామంలో మాజీ మండల అధ్యక్షులు దాడి ముసలినాయుడు, కోరుకొండ ప్రసాద్ ఆహ్వానం మేరకు గ్రామానికి విచ్చేసిన బైరా దిలీప్ మునగపాక మండలంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, స్థానిక పరిస్థితులు, వారి జీవన ప్రమాణాలు సహా పలు అంశాలపై వారిని అడిగి తెలుసుకున్నారు. ప్రజల సమస్యల పరిష్కారానికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇచ్చారాయన. ఈ కార్యక్రమంలో బైరా దిలీప్ వెంట బ్రహ్మనాయుడు, షేక్ బషీర్ సహా పలువురు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.